ఒక్కసారి ఇంట్లో దొంగలు పడి దోసుకపోయారు అంటే అది దేవుని గుళ్ళే దోసుకపోయిన సొమ్మైనా సరే మళ్ళా ఆ సొమ్ము వాపసు వచ్చుడు కళ్ళే. తూర్పుకు తిరిగి దండం పెట్టి నీళ్లు వదులుకోవాల్సే ఉంటుంది. కానీ ఇక అనంతపురం జిల్లాలో ఎవరు ఊహించని గమ్మతోటి జరిగింది. నెల రోజుల కింద ఉండిని దోసుకపోయిన దొంగలు కొట్టేసిన ఆ సొమ్మునంతా పట్టుకొచ్చి మళ్ళా గుళ్ళె పెట్టిరట దేవుని ముంగట.
అమ్మో, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో ఉన్న ఈ ముసలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవతనే ఉన్నట్టుంది కదా. నెల కింద ఈ గుళ్ళే హుండీని దోసుకపోయిన నలుగురు దొంగలకు బుద్ధొచ్చేటట్టు చేసిందట. ఇక చూడు, చీకట్లొచ్చి ఎట్లయితే ఎత్తుకపోయిర్రో మళ్ళా అట్లనే కొట్టేసిన సొమ్మంతా మూటగట్టి గుడి కాంపౌండ్ లోపల పెట్టి చీకట్లు కలిసిపోయేటట్టు చేసింది. ఇక ఇదే ఆ మూట. తెల్లారినాక గుడి తెరవంగానే ఎదురుగా మూట కనబడ్డదట పంతులు గారికి. వెంటనే గుడి ధర్మకర్తకు పోలీసు వాళ్ళకు ముచ్చట చెప్తే అందరు కలిసి మూట ఇప్పి పైసలన్నీ కింద పోసి లెక్కేసిర్రు. మొత్తం లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు ఉన్నాయట. అయితే మూటతో పాటు దొంగలు రాసిన ఈ చిట్టి కూడా ఉందట అందులో. ఇక చూడు ఏం రాసిర్రో, అన్ని తప్పులు తప్పులే రాసిర్రు. మేము జర సరి చేసి చదువుతాం ఇనురిగా. తప్పైపై అమ్మ అంటే తప్పైందమ్మా అన్నట్టు, మేము నలుగురు దొంగతనం సెషన్ అంటే చేసినాము అన్నట్టు. ఇక దొంగతనం వలన కొడుకు సీరియస్ హిందీకుంది అంటే దొంగతనం చేసినందుకు నా కొడుకు సీరియస్ అయింది, నాన్ని క్షమించండా అమ్మా, ఈ డబ్బులు కొద్దిగా వాడుకున్నాను, నా కొడుకు హాస్పిటల్ కర్ చాలుకు నన్ను క్షమించండం ఆమ్. పాపం చిన్నప్పుడు చక్కగా చదువుకోనట్టు దొంగలేవలో గాని, అమ్మ నీ సొమ్ము కొట్టేసినందుకు మా పిల్లల పానం బాగలేదు, అంత సీరియస్ ఉంది, అందుకే కొట్టేసిన సొమ్ములకెళ్ళి కొంత దవాఖానకు వాడుకున్నాము, మమ్మలను క్షమించమని లెటర్ రాసి పెట్టిపోయిర్రట. దొంగల కథ ఏమో గాని బుక్కరాయ సముద్రం పోలీసు వాళ్లకు ఈ కేసు ఎట్ట దర్యాప్తు చేయాలో తెలియక తలకాయ పట్టుకుంటున్నారట. దొంగతనం చేసి మళ్ళా వాపసు తెచ్చిచ్చినా అది అయితే చట్ట ప్రకారం తప్పే అవుతుంది, కానీ నియ్యతగా వాపసు తెచ్చిపెట్టిర్రు. పిల్లగాళ్ళ పానం కూడా బాగలేదంటుర్రు అని ఆలోచిస్తేనేమో అయ్యో అనిపిస్తుందాయే. మరిగా ఎట్ట దర్యాప్తు చేస్తారో చూడాలి. కానీ చెప్పంగా ఈయనని షడంగా చూడాలంటే గిదే కావచ్చు. దేవుళ్ళ సొమ్ము ముట్టుకుంటే మంచిది కాదురా, లత్త తగులుతుందని ముద్దుగా చెప్తుంటారు పెద్ద మనుషులు. వింటారా? ఈనకుంటే గిట్ల అవుతుంది అన్నట్టు. నెల కాకుంటే ఆరు నెలలు, ఆరు నెలలు కాకుంటే ఏడాది, ఎప్పటికన్నా దేవుళ్ళ సొమ్ము కొట్టేసిన వాళ్ళకు శాపం తలగక తప్పది అని ఈ ముసలమ్మ తల్లి మహత్యం చూసిన వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారట.